భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు మరియు రాజమండ్రి ఎంపీ దగ్గుపాటి పురందేశ్వరి జన్మదిన వేడుకలు కోరుకొండ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మండల అధ్యక్షులు సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్ నిర్వహించి పురందేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడప సుధీర్, మహిళా నాయకురాలు మద్దిపాటి రజని, సామవేదపు శ్రీరమణి, నీలపాల వెంకన్న, సత్యవరపు కొండ, తగరంపూడి గణపతి, చొంగ సత్యనారాయణ, తల్లోజులో లోవ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి.
ఒకసారి ఇలా కూడా చూడండి, అయిపోయి కదా. అంటే మరి అందరూ అటు చూస్తే ఫోటో ఇది బాగోదండి అందుకని.
ఎవరెవరు మనుషులు కలిపేసుకుంటారు.
ఈ గణేష్ శ్రీని వెళ్ళిపోయారా ఇద్దరునా? రండి లారాజు గారు రండి.
గణపతి కొంచెం ఏంటి, కొంచెం దగ్గర జరగండి, ఇంకా దగ్గర జరగండి, కొంచెం అలా జరగండి. ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి.
జనతా పార్టీ రథసారథి, తెలుగింటి ఆడతనానికి ఆదర్శం, నిదర్శనం, అలాగే ఈ తెలుగు తేజానికి ఆదర్శం మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆవిడ దగ్గుబాటి పురందేశ్వరి రాజమండ్రి ప్రాంతాన్ని ఎంచుకోవడం, తదుపరి ప్రజానీకం కూడా ఆదరించి ఆవిడ ఇక్కడ గెలుపుకు విశేష కృషి చేసినటువంటి ప్రాంత ప్రజానీకానికి వారు చేసేటటువంటి విశేష అభివృద్ధికి వారు కృషి చేస్తూ ఉన్నారు. అందుకు నిదర్శనంగానే ఇవాళ మొన్న మీ అందరికీ తెలుసు, కోరుకొండ ఈ రోప్వే శాంక్షన్ చేయించడం జరిగింది. నిరంతరం నిర్విరామంగా అటు కేంద్రంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వాలతో నిత్యం అనేక సమాలోచనలు చేసి ప్రాంత అభ్యున్నతికి విశేష కృషి చేస్తున్నట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు ఎయిర్పోర్ట్ అభ్యున్నతికి కానీ, అటు రైల్వే అభ్యున్నతికి కానీ, ఇటు రాష్ట్ర అభివృద్ధికి కానీ వారు చేసేటటువంటి విశేష కృషి ఎనలేనిది. అందుకే ఇవాళ కొంతమంది కొన్ని ప్రచారాలు చేస్తూ ఉండొచ్చేమో కానీ వాస్తవాన్ని దగ్గరగా చూసేవారు ఎవరు కూడా వారి నుంచి అనేక సంగతులను మనం అధ్యయనం చేసితే మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం నేర్చుకోవాల్సిందే ఆవిడ దగ్గర. నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆది నుంచి చివరి వరకు వారు మీటింగ్ అంతా అయ్యే వరకు కూడా వారు అక్కడ ఉండి పర్యవేక్షించి ఈ ప్రాంత అభివృద్ధికి ఏవైతే కావాలో ఆ సలహాలు సూచనలు అన్నీ కూడా వారు చేయటం, ఆ ప్రణాళికలు కూడా వారు రచించుకోవడం, తద్వారా ఏ ఏ ప్రాంతానికి ఏం కావాలో, ఏ ప్రాంతానికి ఎటువంటి కావాలో తద్వారా ఒక ప్రణాళిక అయితే రూపొందించడం జరిగింది. ఆ ప్రణాళికబద్ధంగా వారు అడుగులు వేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థితికి వారు వెళ్ళాలని ఈ ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం లక్ష్మీ వారి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఒక మంచి సందర్భంలో కలుసుకున్నాము. మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మనం అందరం కలుసుకున్నాము. సుధీర్ గారు చెప్పినట్లు మేడం గారు ప్రతి ఒక్క విషయం మనకి ఇక్కడ రావడం అనేది మన అందరి అదృష్టం మొట్టమొదటిగా. ఎందుకంటే ప్రతి విషయాన్ని మన కోరుకొండకి ఎన్నో ఎన్నో సంవత్సరాల కల అది. మన కోరుకొండకి డెవలప్మెంట్ అనేది, రోప్ వే అనేది ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి కూడా వింటున్నామండి. అది ఈరోజు మన ఎన్డీఏ సమక్షంలో దాన్ని శాంక్షన్ అవ్వడం చాలా ఆనందకరమైన విషయం అండి. అది సంతోషం చాలా కూడా. అలానే ప్రతి విషయాన్ని మొత్తం రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నందుకు, మన ఎంపీగా ఉన్నందుకు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి ప్రతి చిన్న సూక్ష్మమైన అంశాలను కూడా ఆవిడ మాట్లాడడం అనేది, దాన్ని సాల్వ్ చేయడానికి ఆవిడ నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం అందరం కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఆవిడకు ఉండాలని కోరుకుంటూ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
Very good.